ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నూతనంగా బాధ్యతలు మంత్రి పదవిని చేపట్టిన తర్వాత నారా లోకేష్ గారు ఇప్పుడు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే IT minister కావచ్చు, రెండింటికి కూడా మంత్రిగా వ్యవహరిస్తున్నారు నారా లోకేష్ గారు. ఈయన యువ నాయకులు. ఈయన యొక్క థాట్స్ ఎలా ఉంటాయంటే చాలా మెచ్యూర్డ్గా, చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే ప్రజలకి ఏది అవసరం, మనం వారికి ఏం చేయగలుగుతాం అనే రీతిలో ఈయన యొక్క భావాలు ఉంటాయి. ఒకసారి ఈయన చేసిన పని ఏంటో ఒకసారి మీరు చూడండి.
మంత్రి నారా లోకేష్ కీలక నిర్ణయం తీసుకున్నారు. నియోజకవర్గ ప్రజల కోసం ఆయన ప్రజా దర్బార్ నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఉదయం 8 గంటల నుంచి స్థానికులకు అందుబాటులో ఉంటున్నారు లోకేష్. ప్రతిరోజు నియోజకవర్గ ప్రజలతో మాట్లాడబోతున్నారు నారా లోకేష్.
ఇది ఈయన భారీ మెజార్టీతో సుమారుగా 1,00,000 ఓట్ల మెజార్టీ, అంటే 90,000 పైచిలుకు ఓట్ల భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన ఈ లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఈయనంతటికి ఈయనగానే ఆ మంగళగిరి ఏదైతే నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలోకి వెళ్ళి అక్కడ ఆ ప్రజలు వాళ్ళ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో వారినే అడిగి తెలుసుకునే విధంగా ప్రజా దర్బార్ అనేదాన్ని నూతనంగా ప్రారంభించారు. అంటే ప్రజల యొక్క కష్టాలు కానీ, లేకపోతే వాళ్ళు ఇప్పుడు పడుతున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెక్టిఫై చేయడానికి ఉదయం 8 గంటల నుంచే ఉంటున్నారు. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆ పరదాలు కప్పుకుని తిరగడం, ఒకవేళ ఆయన పైన వెళ్తున్నాడంటే కింద చెట్లు నరికేసేయడం, రోడ్డు ట్రాఫిక్ ఆపేసేసేయడం, పైన వెళ్తుంటేనే, కింద వెళ్తుంటే కింద వెళ్ళేది అసలు ఏముండదు. వరదలు వచ్చి పొలాలు పడిపోతే అక్కడ పొలాల దగ్గర, పంట పొలాల దగ్గర సెట్టింగ్ వేయించుకుని ఆ పంట పొలాల దగ్గర ఆ సెట్టింగ్ నుంచి పైనుంచి చూస్తున్నాడు. అంత గనుడు, మనం 2019లో ఓటేసి గెలిపించుకున్న నాయకుడు అంత గనుడు అనమాట. ఇప్పుడు మొత్తం పోయి అంతా దిగిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మాకు ఇప్పుడు కూడా ఓట్ పర్సంటేజ్ ఉంది, ఓట్ బ్యాంక్ ఉంది, మేము ఏ విధంగా రాజకీయాలు చేయగలుగుతాం, చేసిన తర్వాతే మళ్ళీ అధికారంలోకి మా ప్రభుత్వం వచ్చిందని చెప్తున్నాడు. అసలు నేను బయట ఉండాలిగా ప్రభుత్వం లోపలికి రావాలంటే, తర్వాత ఆలోచించాలన్న. ఒకసారి చూడండి, నారా లోకేష్ గారు ఒక వీళ్ళ తాత సీఎం ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు వీళ్ళ తాతగారు ముఖ్యమంత్రి, వీళ్ళ తండ్రి గారు ఉమ్మడి రాష్ట్రం ఏదైతే ఉందో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి వీళ్ళ తండ్రి గారు కూడా. తర్వాత విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి వీళ్ళ తండ్రి గారు. ఈయన ఇప్పుడు మంత్రి, ఇంతకుముందు కూడా మంత్రిగా చేశారు, IT శాఖకి మంత్రి. అలాంటిది ఇంత ఉండి కూడా ఈయన పక్కంటే ప్రజలు ఎవరైనా వస్తుంటే మాట్లాడడం, వాళ్ళతో కలివిడితనంగా ఉండడం, ఇవన్నీ చూస్తున్నాం కదా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాన్నగారు మాత్రం ముఖ్యమంత్రి.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఒక మంత్రిగా ఉన్నారు. అసలు ఉన్నారే కానీ ఆయన ఇదిగో ఇలా ప్రజలతో మమేకమై మాట్లాడింది లేదు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వయసు అంతకన్నా పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారిని గౌరవించకపోగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు లేకపోతే చిరంజీవి కానీ, లేకపోతే రాజమౌళి కానీ, ఇలాంటి పెద్ద పెద్ద స్టార్ హీరోలు కానీ, స్టార్ డైరెక్టర్లు కానీ పలాంది బాబు ఇది మా పరిస్థితి అని చెప్పుకోవడానికి వెళితే చిరంజీవి గారు చేతులెత్తి దండం పెడతంటే తల పక్క తిప్పేసుకున్నాడు. అంత మూర్ఖంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఆయన. ఏదో కారణాల వలన ఫ్యామిలీలో డిస్ప్యూట్ అనేది వచ్చింది. వాళ్ళ చెల్లి అతను వదిలేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ వైసీపీలో పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఆ పేటీఎం బ్యాచ్ని పెట్టి వాళ్ళ సొంత చెల్లిని తిట్టించినటువంటి మహానుభావుడు. ఆ రోజా కానీ, రింగులు రాణి రోజా కానీ, లేకపోతే కొంతమంది మంత్రులు ఉంటారు, బూతుల మంత్రులు, వాళ్ళందరితో తిట్టించడం, అసలు ఒక సభ అనేది ఎలా జరగాలి అనేది లేకుండా ఆ మంత్రుల్ని తోసేసి పైకి చంద్రబాబు గారిని, లేకపోతే లోకేష్ గారిని, లేకపోతే ఇంకా వేరే టీడీపీ తరపున కానీ జనసేన తరపున కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తిట్టించడం, ఇంక ఇదే పని. లేకపోతే ప్రజలకి అవసరాలు తీర్చాలి అనేది మాత్రం ఉండదు. కానీ ప్రజల అవసరాలు తీర్చడానికి ఏవైనా ఉపయోగం పడుతున్నాయా అంటే, ఏవైనా ఉన్నాయా అంటే వాటిని నాశనం చేయడమో, లేకపోతే ప్రజల తరపున ఎవరైనా మాట్లాడితే వాళ్ళని జైల్లో పెట్టడమో, లేకపోతే ప్రజల కష్ట సుఖాలు బయటకు చెప్పుకుంటే ఆ కష్టాలు అంటే ఈ ప్రభుత్వం వల్లనే నాకు కష్టం కలుగుతుంది అని చెప్పుకుంటే అతన్ని తీసుకెళ్ళి లోపలేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నటువంటి వ్యక్తి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత దరిద్రాన్ని భరించి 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 ఒక్కసారిగా ఓటు అనే దాంతో చల్లా చెదురు చేశారు. వెనక్కి తిరిగి చూసుకుంటే పట్టుమని 10 సీట్లు కూడా లేవు. ఆ 11 సీట్లు గెలిచారు కదా, ఆ గెలిచిన వాళ్ళన్నా ఉంటారా అంటే వాళ్ళలో కొంతమంది పోయేటట్టున్నారు. అది మనకి తెలిసిన విషయమే. నెక్స్ట్ ఇంకేం చూద్దాం. ఇదిగో చూడండి ఎలా మాట్లాడుతున్నారు,
ఇవాళ మంత్రి నారా లోకేష్ నిర్వహించిన ప్రజా దర్బార్ కి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. స్థానికులు, ప్రజలు పెద్ద సంఖ్యలో ప్రజా దర్బార్లో పాల్గొన్నారు.
ఇదిగో చూడండి ఎలా ఎలా మాట్లాడుతున్నారు, అందరితో ఎలా కలివిడితనంగా ఉంటున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అసలు ఎవరికి కనపడలే. మంత్రులు కలవాలన్నా కానీ అపాయింట్మెంట్ కావాలి. ఆఖరికి మంత్రులు కూడా, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కలవాలన్నా కానీ అపాయింట్మెంట్ ఉండాలి. ఇదిగో చూడండి వరసనే 8 గంటల దగ్గర నుంచి నారా లోకేష్ గారు అందుబాటులో ఉంటున్నారు ఈ నియోజకవర్గంలో అని చెప్పి తెలిసిన తర్వాత ఇది వీళ్ళందరూ కూడా మాకు ఇది ఈ నియోజకవర్గానికి లేకపోతే మా వార్డుకి మా ఊరికి ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకోవడానికి ఆయన అక్కడ ఉన్నాడు. అది ఒక మంత్రిగా హోదాలో ఈయన చేస్తున్నటువంటిది. అట్లాంటిది ఆయన తరపున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే ఇదిగో ఇలా ప్రజా దర్బారు, ప్రజల సమస్య పైన పోరాడిన వ్యక్తి ఉన్నారా?
బటన్ నొక్కడం, అకౌంట్లో డబ్బులు వేయటం. నన్ను చూసేయండి ఓట్లు అంటున్నాడు. నన్ను చూసి ఎవరిని చూసేస్తారు? 10 మందికి ఇస్తున్నావేమో పథకాలు, అదే 10 మంది నుంచి డబల్ లాగుతున్నావు, మరి మిగిలిన 90 మంది నుంచి ఇంకా అమౌంట్ లాగుతున్నావు. కరెంటు ఛార్జీలు పెంచేసావు, బస్ ఛార్జీలు పెంచేసావు, లేకపోతే ఇంకా వేరే వేరే మొత్తం నిత్యావసర సరుకుల ధరలు ఏవైతే ఉన్నాయో మొత్తం పెంచేసావు. అలా పెంచుకుంటూ పోతున్నావు. అసలు ప్రపంచంలో అసలు ఎక్కడా లేని చెత్త పన్ను కూడా ట్యాక్స్ ఏంది? చెత్త పన్ను వేయడం ఏంటయ్యా ఇంటికి? ఇంట్లో ఊడ్చిన చెత్తని బయటపడేయడానికి పన్ను కట్టాలంట. అసలు ఇది ఎక్కడా లేదు, కొత్తగా తీసుకొచ్చాడు. ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయో కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే వస్తాయి. అమ్ముకోవడానికి ఎవడాస్తులు లేకపోతే మనం పక్కోడాస్తి అమ్మేసుకోవచ్చు అనేది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉందని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చేదాకా అసలు ఎవరికి తెలియదు. ప్రతి ఒక్క దాని మీద కూడా ఈయన ఫోటో వేసుకోవడం ఏందో తెలియదు. మరి స్టేట్ గవర్నమెంట్ సింబల్ ఏదైతే ఉండిద్దో దాన్ని ముద్రించాలి. అసలు ఇప్పుడు అన్నిటిపైన అందరిపైన అన్ని స్టేట్ల పైన హెడ్ ప్రధానమంత్రి కదా, మరి అన్ని పాస్బుక్స్ పైన మరి ప్రధానమంత్రి బొమ్మ వేయాలిగా. ఎయిట్ల మన నేషనల్ సింబల్ ఏదైతే ఉందో దాన్ని ముద్రిస్తున్నారు. అలాంటిది మన స్టేట్ సింబల్ ఏదైతే ఉందో దాన్నో లేకపోతే మన నేషనల్ సంబంధించిన దాన్నో అవి ముద్రించడం అది ఓకే. గవర్నమెంట్ సింబల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యూజ్ చేయాలి. ముఖ్యమంత్రిగా నువ్వు ఇప్పుడు ఉంటావు, తర్వాత పోతావు, నీ బొమ్మ వేసేది ఏంది అసలు పాస్బుక్ల మీద? ఇవన్నీ కూడా ఇలాంటి ఐడియాలు అన్నీ కూడా వచ్చే ఒకే ఒక నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కానీ అమలు అయి ఉంటే సెంటు భూమి ఉన్నా సరే అది అతని పేరు మీద ఉండేది కాదు. ఈ ఉచితాలను తీసుకుంటున్నావు కదా, ఈ సంక్షేమ పథకాలు తీసుకుంటున్నావు కదా, ఈ సంక్షేమ పథకాలని నన్ను ఏం చేయమంటావు, నేను చేసేది ఏం లేదు, ఇంకాను నీకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కాబట్టి నేను అప్పు చేయాల్సి వచ్చింది, అప్పు చేశాను కాబట్టి నీ దాన్ని తాకట్టు పెట్టాల్సి వచ్చింది, నీకు అవసరమైనప్పుడు ఇడిపించుకో, అవసరం లేదనుకో వదిలేసుకో అని చాలా నిజాయితీగా చెప్పగలిగే వ్యక్తి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారే. కానీ ఆ నిజాయితీని ప్రజలు వద్దనుకున్నారు కావాలి. ఓటు అనే దాంతో తిప్పి కొడితే వెనక్కి తిరిగి చూసుకుంటే why not 175 అన్నాడు. అసలు నేను అనుకుంటాం ఏంటంటే ఒక 40-50 అన్న వస్తాయి అనుకున్నాను. లేదు మళ్ళీ వెళ్తా వెళ్తా కాడ లేదు అసలు 175 అవుట్ ఆఫ్ కొట్టేస్తాం అది ఇది అనే పాటికి 175 అంటున్నాడు, ఒక 60 దాకా వెళ్తాడు అనుకున్నాం. తిప్పి తిప్పి కొడితే 10 ఏందయ్యా బాబు, అస్సలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లే. అంటే ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చింది. నువ్వు ఉచితాలు పంచినందుకు కాదు, నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చినందుకు కాదు ఓటేసేది, అభివృద్ధిని చూసి నువ్వు రాష్ట్రానికి ఏం మంచి చేస్తున్నావు, రైతులకి ఏం మంచి చేస్తున్నావు, వీటిని చూసేస్తారు. రైతు ఎవడైనా ఓటేస్తాడా? ఆర్బీకేలు పెట్టాం, ఆ ఒడ్డు కొనాలంటే తేమ శాతం చూడాలంట. తేమ శాతం చూడడానికి ఎండపోస్తే వానొచ్చి తడిసిపోతున్నాయి. అవి ఎప్పుడు ఎండుతాయి? ఆ తేమ శాతం ఎప్పుడు తగ్గిద్ది?
అది లేదు, కొంటల్లా. సరే పర్ఫెక్ట్గా ఇంత రేటు ఇంత రేటు కొనాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము మిల్లులకి, వాళ్ళు కొంటారని చెప్తున్నాం. మిల్లుల దగ్గరికి వెళ్ళిన తర్వాత తేమ శాతం ఇంత ఉండాల్సింది, ఇంతకన్నా ఎక్కువ ఉంది కాబట్టి బస్తాకు వచ్చి ఓ 2 కేజీలు కట్ చేస్తున్నాం, ఒక 3 కేజీలు కట్ చేస్తున్నాం అని చెప్తున్నారు, కట్ చేస్తున్నారు. అది ఎవరు తింటున్నట్టు? అంటే ఆర్బీకేల ద్వారా 6 నెలలకి వేస్తున్నావు. ఇప్పుడు వడ్డు నీకు వేసేస్తే గవర్నమెంట్కి ఒక 3 నెలలకి వేస్తున్నావు, లేకపోతే 4 నెలలకి వేస్తున్నావు, ఒక 6 నెలలకి వేస్తున్నావు. అదే 6 నెలలు టైం పెట్టుకోకుండా నువ్వు అసలు ఈ రైతు భరోసాలో తీసుకురాకుండా ఉంటే, ఈ రోజు రైతు పండించాడంటే రేపు పంట అమ్మేసుకుంటున్నాడు. అది తేమ శాతం చూడట్లేదు, బస్తాకి ఎంత ఉందో చూసుకుంటున్నారు. వాళ్ళు గిట్టిదా ఒక 10 రూపాయలు ఎక్కువ ఇచ్చేసేస్తున్నారు, వాళ్ళు గిట్టదా ఒక 10 రూపాయలు తగ్గించి అడుగుతున్నారు, రైతు ఇచ్చేస్తున్నాడు. స్పాట్లో అమౌంట్ చేతిలో పడిపోతుంది. రైతు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ ఒడ్డుని అమ్ముకోగలుగుతున్నాడు ప్రశాంతంగా, పండించిన పంటకు న్యాయం చేసుకోగలుగుతున్నాడు. కానీ మనం ఆర్బీకేల ద్వారా తీసుకొచ్చిన తర్వాత అందరికన్నా ఎక్కువ నష్టపోతుంది రైతే. అది ఒక్కసారి ప్రజలందరూ కూడా అనుభవించారు. ఇంకా ఇవన్నీ మనం చాలు అనుకున్నారు, ఓటుతో సమాధానం చెప్పారు. ఇది మన పరిస్థితి.